ఇతను 5వ తారీఖు ఫిబ్రవరి 2026న ఇంట్లో ఉన్నప్పుడు సుమారు 11:30 గంటల టైంలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాషాయ దుస్తులు ధరించి స్వామీజీ వేషంలో రావడం జరిగింది. అతన్ని మొదటగా తాగడానికి నీళ్ళని అడిగినారు. తను నీళ్ళు ఇచ్చిన తర్వాత పువ్వులు మరియు కొన్ని నాణేలు భగవంతుని యొక్క పూజా సామాగ్రి అని చెప్పి అతనికి ఇవ్వడం జరిగింది. తర్వాత అతనికి శాంతి పూజ కోసం అని చెప్పేసి అతని చేతుకున్న ఉంగరం చూసి ఆ ఉంగరాన్ని ఇవ్వమని అడిగితే ఇతను వాళ్ళని నమ్మి స్వామీజీ అనే ఉద్దేశంతో నమ్మి ఆ ఉంగరం ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు పూజ చేస్తున్నామని చెప్తూ ఆ ఉంగరాన్ని తీసుకొని అక్కడి నుంచి పారిపోవడం జరిగింది.